హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. రైతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో ఇప్పటి వరకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క విడతగా రైతుల ఖాతాలలో ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక ఇరవై ఒకటో విడతకు సంబంధించి కొత్తగా మార్పులు చేర్పులు అనేది కూడా చేయడం జరుగుతుంది. ఇక ఇరవయో విడి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి అర్హులైతే అవుతారని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక ఏ విధంగా చేస్తే ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులు అర్హత పొందడానికి వీలవుతుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. ఇక ఇరవై ఒకటో విడతగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటుంది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలి. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా డబ్బులు పొందుతూ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అనేది కూడా రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించారు. ఇక ఈ పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకున్న వారు, ఇప్పుడు డబ్బులు పొందుతున్న వారికి తీపి కబుర్ను అయితే అందించింది. ఎప్పుడైనా సరే ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. మీకు ఏమైనా అవగాహన ఉన్నట్లయితే నేను చెప్పిన విధంగా చేస్తే ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులవుతారు. కొత్తగా అప్లై చేసుకునేవారు పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో మీ యొక్క పట్టాదార్ పాస్బుక్, బ్యాంకు ఖాతా, ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అనేది కూడా సబ్మిట్ చేసి మీరు ఈ పథకానికి సంబంధించి అర్హత అయితే పొందగలుగుతారు. ఖచ్చితంగా అయితే బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా మొబైల్ ద్వారా కూడా ఓటీపీ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. ముఖ్యంగా అయితే పాతవారు కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా ఖచ్చితంగా అయితే బయోమెట్రిక్ ద్వారా కావచ్చు, లేదా మొబైల్ నెంబర్ ద్వారా కావచ్చు, ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి విడతకి కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడంతో పాటుగా ఏవైనా క్రింద విడతలకు సంబంధించి అర్హత ఉండి నిధులు అనేది కూడా పొందనటువంటి రైతులకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావు. వెంటనే కూడా మీరు డబ్బులు పొందాలంటే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. త్వరలోనే అర్హుల జాబితాని కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. అర్హుల జాబితాను విడుదల చేస్తే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా ఆ రైతులకు మాత్రమే నేరుగా ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేయించుకొని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉంటారో ఆ యొక్క రైతులందరికీ ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.